హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to my channel. ఈరోజు మనము ఫైబర్ ఎక్కువగా ఉండి గోధుమ రవ్వతో upma చేసుకుందాము. ఇది బరువు తగ్గాలన్న వారికి మంచి ఆహారము. ఈ ఒక పెద్ద ఆనియన్, ఒక 2 ఆనియన్స్ చిన్న ముక్కలుగా ఈ సైజులో తరుక్కున్నాను. దానిలో ఒక 6-7 పచ్చిమిరపకాయలు చిన్న చిన్న ముక్కలుగా తరుక్కున్నాను. జీడిపప్పులు ఒక 10 ఇట్లా 2 పీసులుగా చేసుకున్నాను. దాంట్లో ఒక ఉద్దిపప్పు ఒక స్పూను, పచ్చిశనగపప్పు ఒక స్పూను, కరివేపాకుని ఇట్లా బాగా ఇట్లా రెండుగా తుంచుకోవాలి, ఫ్లేవర్ బాగుంటుంది. అల్లం ముక్క అంత ముక్కని చిన్న చిన్న ముక్కలుగా తరుక్కున్నాను. ఈ గ్లాస్తో ఇది 1.5 గ్లాసు బెన్సీ రవ్వ తీసుకున్నాను. వీటితో మనము upma తయారు చేసుకుందాము. ఇది ఒక గ్లాస్కి 3 గ్లాసులు వాటర్ అనమాట.
చూడండి, అటుపక్క నేను వాటర్ పెట్టుకున్నాను, అవి కాగుతూ ఉన్నాయి. దాంట్లో ఒక పెద్ద స్పూను రాక్ సాల్ట్ వేస్తున్నాను. అవి ఉడుకుతూ ఉంటాయి. మనం ఇటుపక్క తిరమాత చేసుకుందాము. ఒక గిన్నె పెట్టినాను, దాంట్లో ఆయిల్ వేసుకుందాము. 1 3 గరిటెలు, చిన్న గరిట 3 గరిటెలు ఆయిల్ పడుతుంది. అది వేడెక్కనిద్దాము. చూడండి, ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు ఆవాలు, ఈ జీలకర్ర వేసేద్దాము. చూడండి, చిటపట్లాడుతుంది. ఉద్దిపప్పు, పచ్చిశనగపప్పు వేసేద్దాము. చూడండి, దాంట్లోనే అల్లం ముక్కలు వేసేద్దాము. మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలన్నమాట. ఆనియన్స్ వేసేద్దాం. మనకి ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు ఆనియన్స్. ఈ upmaకి ఆనియన్స్ అవన్నీ పచ్చిమిరపకాయలు కొంచెం ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇది కొంచెం మెత్తబడేంత వరకే అనమాట. బ్రౌన్ కలర్ రాకూడదు, ఎరుపు రాకూడదు. ఆనియన్స్ కొంచెం మెత్తబడాలి అంతే. upmaకి మాత్రం ఎక్కువ వేయించుకోకూడదు. చూడండి, దాంట్లోనే పచ్చిమిరపకాయలు వేసేద్దాము. జీడిపప్పులు, ఇది కరివేపాకు, ఇది కూడా వేసేద్దాం. చూడండి, వేపుకుందాం. అటుపక్క వాటర్ కాగుతా ఉంది చూడండి. చూడండి, కొద్దిగా రాక్ సాల్ట్ వేస్తాను. ఈ ఆనియన్స్కి వీటికి పట్టాలి కదా, ఆనియన్స్ టేస్ట్గా ఉంటాయి. ఇప్పుడు వేసిన ఆనియన్స్ వేగిపోయినాయి.
వేసినట్టయితే
ఇప్పుడు మనము ఈ బెన్సీ రవ్వని దీంట్లో వేసేద్దాం. వేసుకొని ఒక సెకండ్ అట్లా కలబెట్టుకుందాం. ఎక్కువ వేయించాల్సిన పని లేదు, ఒక సెకండ్ అట్లా. చూడండి, మనం ఈ వాటర్లో రాక్ సాల్ట్ వేసినాం కదా, ఇప్పుడు టేస్ట్ చూసుకోవాలి. సరిపోయింది. మనం వేసిన కొలతకి కరెక్ట్గా సరిపోయింది. అది తెల్లుతాండాయి. ఇది కొంతసేపు అట్లా వేయించుకుందాం. చూడండి, అక్కడ తెలిపోయినాయి కదా, ఆఫ్ చేసేస్తాను స్టవ్. ఆ వాటర్ని ఎత్తి దీంట్లో పోసేద్దాం.
చూడండి, వాటర్ మొత్తం పోసేస్తున్నాను. చూడండి, మంట మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలి, హైలో చేసుకోకూడదు. చూడండి, ఇక్కడ కలబెట్టేసాను కదా. ఇప్పుడు దీన్ని మూత పెట్టేద్దాము. చూడండి, మూత పెట్టేసి ఒక 10 మినిట్స్. చూడండి, మధ్యలో ఒకసారి ఓపెన్ చేసి చూద్దాము. చూడండి, ఇక్కడ దగ్గర పడుతుంది కదా, మనం ఒకసారి అట్లా కలబెట్టాలన్నమాట, అడుగంటకుండా అట్లా కలబెట్టుకోవాలి. కావాలంటే శనక్కాయ పప్పులు కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది టేస్టు. ఒకవేళ జీడిపప్పు వద్దనుకున్నారనుకోండి, శనక్కాయ పప్పులు వేసుకోండి. చూడండి, ఓపెన్ చేసి చూద్దాము. ఆల్మోస్ట్ దగ్గర పడిపోయింది. చూడండి, మనం కంపల్సరీ ఉప్మాలో అల్లం మాత్రము వేసుకోకుండా ఉండద్దండి. అల్లమే దీని ఫ్లేవర్ బాగుంటుంది. జీలకర్ర కొంచెం బాగా వేసుకోండి. ఈ రెండు వేసేదానివల్ల చాలా టేస్టీగా ఉంటుంది ఉప్మా. చూడండి, బాగా దగ్గర పడిపోయింది. నేను వేసిన కొలతలు కరెక్ట్గా వేసినాను, ఒక గ్లాస్కు 3 గ్లాసులు. మీరు ఇంకా కొంచెం పొడి పొడికి కావాలంటే 2.5 గ్లాస్ వేసుకోండి వాటరు. కరెక్ట్గా ఇట్లుంటేనే గోధుమ రవ్వ కదా, ఇట్లుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇది కొంతసేపు ఒక 2 సెకండ్లు అట్లా పెడదాము. మూత పెట్టి పెట్టాలి. పెట్టేసి చూపెడతాను. చూడండి, ఓపెన్ చేస్తాను. చూడండి, upma రెడీ అయిపోయింది. చూడండి, బాగా మెత్తగా బాగా ఉడికిపోయింది అస్సలు. చూడండి ఎంత బాగుందో, మెత్తగా అయిపోయింది. చూడండి, అట్లుండాలి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మనము కొత్తిమీరని చూడండి, సన్నగా తరుక్కునేలా కొత్తిమీరని మొత్తం ఇట్లా వేసేద్దాం. వేసేసి కొంచెంసేపు బాగా కలబెట్టేసి, చూడండి, కలబెట్టేసి మూత పెట్టేద్దాం. కొంతసేపు ఇది కొంచెం చల్లారితే కొంచెం బాగుంటుంది. కొంచెం దగ్గరకు అంతా ఈ ఫ్లేవర్ అంతా దీనికి పడనిండి, కొత్తిమీర ఫ్లేవర్ అంతా బాగా పడుతుంది. ఎవరైనా కావాలనుకుంటే కొద్దిగా నెయ్యి వేసుకొని కలిపేసి మూత పెట్టేసేయండి, బాగుంటుంది. అది కూడా ఫ్లేవర్ బాగుంటుంది నెయ్యి వేస్తే. చూడండి, అంతే. ఇంకా స్టవ్ ఆపేసినాను, మూత పెట్టేసినాను. ఒక 2 మినిట్స్ తర్వాత చూద్దాం. అంతా 5-10 మినిట్స్లో అయిపోతుంది ఈ upma. ఓపెన్ చేసి చూద్దాము. చూడండి ఎంత పొడి పొడిగా ఉందో, పొడిగా ఉంది కదా. అంతే, ప్లేట్లో తీసుకోవడమే.
ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.